చిన్నారి కార్తీక్ మెదడు సంబంధిత క్యాన్సర్ నుంచి కాపాడిన always help for others foundation సభ్యులు. కృష్ణాజిల్లా విజయవాడ పల్మలూరి మండలంకు చెందిన చిన్నారి కార్తీక ఆర్థిక సాయం అందించిన always help for others foundation Vijayawada team సభ్యులు. AHO foundation co founder Balakrishna మాట్లాడుతూ చిన్నారి కార్తీక ఇటీవలే మెదడు సంబంధిత క్యాన్సర్ నుంచి బయటపడింది. ప్రాణహాని లేనప్పటికీ కుటుంబం ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా లేకపోవడంతో పాప తల్లిదండ్రులు మన AHO ఫౌండేషన్ను సంప్రదించారు. 8 నెలలకు పైగా ఆపరేషన్ కారణంగా మంచానికి పరిమితమైన కార్తీక ప్రస్తుతం నడవలేని స్థితిలో ఉంది. ఈ విషయం తెలుసుకున్న AHO foundation సభ్యులు వారి కుటుంబాన్ని కలిసి 21,200 రూపాయలను కార్తీక ఫిజియోథెరపీ ఖర్చులకు అందించారు. ఈ కార్యక్రమంలో AHO సంస్థ వ్యవస్థాపకులు బాలకృష్ణ, కిషోర్, ఫైరోజ్లతో పాటు IGM చైర్మన్ are Charan మరియు టీం సభ్యులు రిహానా పాల్గొన్నారు. ఇక దాతలు ముందుకొచ్చి వారికి ఆర్థిక సాయం చేయాలని కోరుతున్నాం.
కార్తిక్ అనే అమ్మాయి ఒక 2 ఇయర్స్ నుంచి బ్రెయిన్ ఇంజరీతో చాలా బాధపడుతుంది అమ్మాయి. ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ మేము రావడానికి మెయిన్ కారణం ఏంటంటే, ఆ అమ్మాయికి 6th క్లాస్లో ఉన్నప్పుడు సడన్గా లైక్ ఫీవర్ రావడం ఇలా జరిగిందనమాట. సో వీళ్ళు లైక్ నార్మల్ ఫీవర్ అనుకొని హాస్పిటల్కి తీసుకోవడం అనేది జరిగింది. అప్పుడు ఏంటంటే లైక్ ఈ అమ్మాయికి బ్రెయిన్ ఇంజూరీ అయింది, ఈ అమ్మాయికి ఒక 6 lakhs 8 lakhs వరకు ఖర్చు అవుతుంది అని చెప్పారు. వీళ్ళు కూడా సరే నార్మల్గా అయిపోతుంది అనేసి హాస్పిటల్కి వెళ్ళారు. చాలా చోట్ల బయట కూడా అప్పులు చేయడం కానీ ఇలా చాలా చేసి అమ్మాయికి ట్రీట్మెంట్ కూడా చేయించారు. సో సడన్గా ఏంటంటే లైక్ ట్రీట్మెంట్ కూడా బాగానే జరిగింది. బెడ్ రెస్ట్ తీసుకోవాలి అని చెప్పారు. బెడ్ రెస్ట్ తీసుకోవడం వల్ల ఒక 2-3 మంత్స్ అయింది. తర్వాత ఒక 6 మంత్స్ కూడా, ఇప్పుడు ప్రజెంట్ 6 మంత్స్ అయింది. 6 మంత్స్ నుంచి అమ్మాయి ఉండడం వల్ల లైక్ బోన్స్ అన్నీ దాన్ని ఏమంటారు, ఒక లైక్ బోన్స్ అంతా ఒక దగ్గర ఫిక్స్ అయిపోయినా స్ట్రక్ అయిపోయేలాగా ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు అమ్మాయికి లైక్ 2 డేస్కి ఒకసారి 3 డేస్కి ఒకసారి 100% ఫిజియోథెరపీ చేయించాలన్నమాట. ఆ ఫిజియోథెరపీ చేయించడానికి అమ్మాయికి 2 డేస్కి ఒకసారి 1000 నుంచి 2000 వరకు అవుతుంది. సో ఇప్పుడు మేము కూడా వీలైనంత వరకు ఫండ్స్ కలెక్ట్ చేసి ఈ యొక్క కార్తిక్ అనే అమ్మాయికి ఒక 21,200 రూపాయలు మేము ఇవ్వడం జరిగింది. సో ఇంకా వేరే దాతలు కూడా ముందుకు వచ్చి వారికి హెల్ప్ చేస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అను చేపెట్టండి అన్న, ఫొటోస్ ఒకటి తీసేయండి. తీసుకోండి. ఇప్పుడు.
మీరేమన్నా మాట్లాడండి.
ఇంకా దాతలు ఏమన్నా ఉంటే ముందుకు వచ్చి నా బిడ్డకి సహాయం.
ఏం లేదమ్మా, నేను చెప్తాను జస్ట్ మీకు. ఇప్పుడు మనం సిగ్గుపడాల్సిన అవసరం ఏమీ లేదు.
అసలు లేదండి.
నేను యాజ్ ఏ మీరు ఒక అక్కగా లేదంటే ఒక అమ్మగా చెప్తున్నా, నేను సిగ్గుపడాల్సిన అవసరం లేదు.
ఆ! అవునవును.
మనకి పాప ఆరోగ్యం అనేది మనకి ఇంపార్టెంట్.
హ్మ్.
ఎవరో చూస్తున్నారు, ఏదో చేస్తున్నారు అంతా అస్సలు మనకు అవసరం లేదు.
ఇంపార్టెంట్ కదండీ. ఆ! లేదండి అసలు నాకసలు. ఆ!
మీరు గట్టిగానే చెప్పండి, పర్లేదు. పాపకి ట్రీట్మెంట్ ఇలా ఉంది ప్రజెంట్, 2 డేస్కి ఒకసారి ఫిజియోథెరపీ చేయాలి.
హ్మ్.
100% ఎవరైనా మాకు వచ్చి హెల్ప్ చేయాల్సిందిగా, దాతలు ఎవరైనా ముందుకు వచ్చి మాకు హెల్ప్ చేయాల్సింది మేము కోరుకుంటూ, మీరు చెప్పండి, పర్లేదు.
హ్మ్.
దాంట్లో ఏమి ఇదే పడే అవసరం లేదు.
ఆ! లేదండి. అదేం లేదు. మీరందరూ సహాయం చేశారండి నా బిడ్డకి ఇప్పుడు వచ్చి.
अभी तुम्हारे 5 रुपये आते बंद दे दिले नहीं।
అలాగే నా బిడ్డ పరిస్థితి మీరందరూ అర్థం చేసుకొని, దాతలందరూ కొంచెం ముందుకొచ్చి సహాయం చేయమని నేను నా బిడ్డ రెండు నేను మిమ్మల్ని ప్రార్థిస్తున్నానండి. నా బిడ్డకి మీరందరూ తలా ఒక చెయ్యేసి నిలబెట్టమని అందరిని వేడుకుంటున్నానండి. దయచేసి కొంచెం దాతలు ముందుకు వస్తే నా బిడ్డ నిలబడుతుంది, నడుస్తుంది.